అందరికీ హాయ్ అండి. Welcome back to Karuna vlogs. ఈరోజు అటుకులతో పాయసం ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా హెల్తీ రెసిపీ అండి. చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలు కూడా చక్కగా ఈజీగా చూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ అటుకుల పాయసం ఎలా చేయాలో చూసేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో జీడిపప్పు అని కిస్మిస్ అయితే వేసుకున్నానండి. నేను నల్లవి అయితే కిస్మిస్లు తీసుకున్నాను, నా దగ్గర అవే ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా ఒక 3 ఎండు ఖర్జూరాలను అయితే ముక్కలుగా తరిగి తీసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత ఇదే గిన్నెలో నేను ఒక కప్పు అటుకులు అయితే తీసుకొని వేయించుకున్నానండి. కొంచెం వేగాలండి అటుకులు. అటుకులు వేగితే మొత్తం బంక బంకగా గంజి గంజిగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట వేపుకోవటం వల్ల. ఇవి వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదండి, పాలు పోస్తాం కదా మనం. ఇవి ఊరికనే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇవి ఉడికినాయి కదా, కొద్దిగా పాలు అయితే పోసుకున్నానండి. నేను పచ్చి పాలు వేసానండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి అయితే తురుము వేసుకున్నాను. కొద్దిగా సగం బెల్లం అను సగం పంచదార అయితే వేసుకున్నాను అనమాట. మేము తీపి కొంచెం తక్కువే తింటాము. మీరు తీపి మీ ఆప్షనల్ అండి, ఎంతైనా వేసుకోవచ్చు. తీపి తినగలిగితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇది ఉడికిపోయిందండి. ఊరకనే కొంచెం ఒక శాఖకే ఊరకనే ఉడికిపోతుందండి వేడికి. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది కదా, నేను బాదం పప్పులు అయితే నానబెట్టి ముక్కలుగా తరుక్కున్నానండి. ముక్కలుగా తరిగి ఈ సేమియాలో వేసుకోవడమేనండి. ఈ పచ్చిపాలు పోయటం వల్ల అండి చాలా బాగుంటుందండి. పచ్చిపాలు ఇరిగిపోతాయి అనుకున్న వాళ్ళు ఈ కొద్దిగా బేకింగ్ సోడా కలుపుకుంటే విరగకుండా ఉంటాయి అన్నమాట పాలు. యాలకులు 2 యాలకులు దంపి పొడి పొడి చేసుకొని వేసుకున్నానండి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఈ చిన్నపిల్లలకి అటుకులు పెట్టడం వల్ల అండి, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి. కొంచెం తిన్నా కానీ కడుపు నిండినట్టుగా ఉంటుంది అనమాట. ఈ అటుకులతో పోహా అని ఇంకా చాలా చాలా చేస్తారండి. ఈ అటుకుల పాయసం మీకు కనుక నచ్చినట్లయితేనండి, మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe. Thanks for watching.